కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డితో భేటీ అయ్యారు. ఈ భేటీ మర్యాదపూర్వకంగానే జరిగిందని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రకటించారు. ఇటీవల కాలంలో రాజ్యసభ సభ్యులు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డితో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి అపాయింట్మెంట్ ఫిక్స్ చేశారు. మరికొద్ది క్షణాల్లో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసే అవకాశాలున్నాయి. ఈ నేపథ్యంలోనే కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మర్యాదపూర్వకంగా విష్ణువర్ధన్ రెడ్డిని కలిసినట్టుగా చెప్పారు. కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డితో భేటీ అయ్యారు. ఈ భేటీ మర్యాదపూర్వకంగానే జరిగిందని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రకటించారు. ఇటీవల కాలంలో రాజ్యసభ సభ్యులు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డితో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి అపాయింట్మెంట్ ఫిక్స్ చేశారు. మరికొద్ది క్షణాల్లో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసే అవకాశాలున్నాయి. ఈ నేపథ్యంలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మర్యాదపూర్వకంగా విష్ణువర్ధన్ రెడ్డిని కలిసినట్టు చెప్పారు. గత కొంతకాలంగా కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి టీడీపీని విభేదించి వైసీపీకి దూరంగా ఉంటూ వచ్చారు. రాబోయే రోజుల్లో కావలిలో తాను పోటీలో ఉంటారంటూ నిర్ణయించుకున్నారు. దీనికోసం ప్రచారం కూడా చేశారు. ఈ నేపథ్యంలో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది.
ఈరోజు పోయి కలుస్తాం. మనం ఆ రోజు కూడా మీ ముందే చెప్పాం కదా, వాళ్ళ కండిషన్ చెప్తాం, కండిషన్ మనం పోయి చెప్తాం. ఆయన సీఎం గారు ఆయన విందాం, ఆయన చెప్పేది కూడా మన వాళ్ళకి చెప్తాం. ఇది ఆమోదయోగ్యమైతే అందరం కలిసి చేస్తాం, లేకపోతే మా మాట ఉందని అన్నట్టు ఉందాం. నువ్వు చాలేరా?
ఏం వస్తున్నా?
మనోజ్ వస్తుంది.
ఏది పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు కృష్ణని ఈరోజు మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. అదేవిధంగా గత దగ్గరగా కొంచెం బ్లడ్ ప్రాబ్లం కూడా ఉంటుంది, దాన్ని అడిగి తెలుసుకోవటం ఇవన్నీ కూడా జరిగాయి. సో మేమైతే అన్నని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. కాకపోతే అన్న కూడా విజయసేన గారితో సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి తగిన నిర్ణయం తీసుకుంటాము అని చెప్పి.
బాగా రాస్తాయి, నిలబడి వచ్చారా? ఎడంగా ఉండవు, పక్కనుండు.
కాబట్టి ఈరోజు సాయంకాలం జగనన్నని కలిసేదానికి అపాయింట్మెంట్ కూడా కోరినాము, ఇస్తున్నాడు. సాయంకాలం 7 గంటకి జగనన్న ఇడుపులపాయ కాడ ఉంటాడు, అక్కడ పోయి కలుస్తున్నాం.